బిల్వ స్వర్గం గృహలను పర్యాటకులకు అందుబాటులోకి తెచ్చిన మాజీ మంత్రి బుగ్గన గృహలను ఏర్పాటు చేస్తే వాటిపై నిందలు తగునా అని ప్రశ్నించిన నాగరాజు. బేతంచెర్ల మండలం కనుమకింది గుట్టల సమీపాన రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో బిల్వ స్వర్గం గృహలను పర్యాటకులకు అందుబాటులోకి తీసుకువచ్చిన విషయం తెలిసిందే. కానీ కొందరు గత ప్రభుత్వంలో ప్రసిద్ధిగాంచిన గుహలను అప్పటి మంత్రి కనుమరుగు చేశారనే మాటలకు సమాధానంగా బేతంచెర్ల నివాసి నాగరాజు మీడియా ద్వారా స్పందిస్తూ చేసిన అభివృద్ధిపై మరక అంటగట్టడం తగదన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే పర్యాటకులకు అన్ని రకాల సౌకర్యాలను అందుబాటులోకి తెస్తే బాగుంటుందని సూచించారు.
ఆయన ఏదో క్వశ్చన్ అడిగితే
లోగో సరిగ్గా పట్టుకున్నా. టీఆర్
అన్న, ఆర్థిక మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన పురాతనమైన వీటిని రూపుమాపుతున్నాడని విమర్శలు వస్తున్నాయి, దాని గురించి.
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఎవ మైనింగ్ లీజులు పెట్టి ఏమి మైనింగ్ లీజులు పెట్టి ఈ యొక్క బిల్వస్వర్గం అనే గుహలను కూడా కొట్టేసే విధంగా అంత చుట్టూ మైనింగ్ పెట్టుకున్నారు.
ఫస్ట్ ఆయన పేరు చెప్పు.
తెల్ల బిల్ల కలర్ బిల్లలు వస్తాయి ఇక్కడ. ఆ కలర్ బిల్లల మైనింగ్ వాళ్ళను ఓనర్లను పిలిపించి ఏమి మీరు అక్కడ మైనింగ్ చేయవద్దు అని చెప్పి ఆఫీసులో కూడా మైనింగ్ ఆఫీసులో కూడా అబ్జెక్షన్ చేసి వాళ్ళు చేయడం జరిగింది. ఆయన రవి కిట్ కిటట్ గారు ఎవరో ప్రొఫెసర్ అంట. ఆ ప్రొఫెసర్ గారు అంత భూస్థాపితం చేస్తున్నారు అంటున్నారు కదా, నూట ఎనభై సంవత్సరాల చరిత్రలో కనుక్కున్నామన్నారు కదా, నూట ఎనభై సంవత్సరాల నుంచి ఉన్న ఓ ప్రొఫెసర్ గారు మరి మీరు మీరు ఇన్ని రోజులు ఏం చేస్తూ ఉన్నారు? అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ మైనింగ్ ఓనర్లను ఆపకపోయిండి అంటే ఈరోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు ఉండేటివా అని ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నాను నేను. ఏమి ఆయన వలననే ఈరోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు నిలబడగలిగినాయి. ఇంకొకటి ఏమిటంటే దీన్ని డెవలప్మెంట్ చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై మూడులో కనుగొన్నారు, మిలిటరీ కమాండర్ కనుక్కున్నారని ఆయన ప్రొఫెసర్ గారు చెప్తున్నారు, పేపర్లో ఇచ్చారు. మళ్ళీ ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు పోయింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మళ్ళీ ఇన్ని రోజులు నూట ఎనభై సంవత్సరాలు ఏం చేయగలిగినారు మీరు? దీని మీద ఏం ఇది చేయగలిగినారు? ట్రెంచ్లు పూడ్చినారు అన్నారు. ట్రెంచ్లు అంటే ఏమిటి అర్థం ఏంటో మాకు అర్థం కాలేదు. ఆ యొక్క ప్రొఫెసర్ రవి కిటర్ గారు చెప్పాలి. ట్రెంచ్లు అంటే ఇక్కడ ఉన్న స్టెప్ బై స్టెప్ మూడు అడుగుల హైట్తో ఒక మూడు స్టెప్పులు, అది ట్రెంచ్ అంటారు. ఆ ట్రెంచ్లు ఎక్కడ పూడ్చినారో ఆయన చూపించాలి. ఊరికే నిరాపమైన అభినిందలు వేయడం మంచిది కాదు. ఆయన ప్రొఫెసర్ అయ్యిండి కూడా ఇటు చేయడం మంచిది కాదు. ఈ సిమెంట్ రోడ్డు కూడా ఎందుకు వేశారంటే ఈ బిల్వస్వర్గం అనే గుహలని డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ ఈ యొక్క ఇది మా పరిరంగా చేసిన తర్వాత ఏదో అభిమానులు చూడాలి, మనము ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అనేటట్టుగా వృద్ధులు పిల్లలు అందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఇదంతా చూసి, ఒకప్పుడు ఇదంతా వర్షంతో వర్షపు నీళ్ళతో కొట్టుకుపోయి రాళ్ళు రప్పలు మనిషి నడవలేని విధంగా ఉండింది ఈ ఏరియా, ఈ స్థలము. దాన్ని ఆయన చూసి ఒకవేళ ముసలి వాళ్ళు పిల్లలు వస్తే నడిచి ఇదంతా చూడలేరు కదా, ఇదంతా సిమెంట్ రోడ్ వేయండి అని చెప్పడం జరిగింది. ఆ యొక్క సిమెంట్ రోడ్డు వేయగలేకపోతే ముసలి వాళ్ళు పిల్లవాళ్ళు ఈ పక్క నడిచి చూడగలుగుతారా?
అన్న, ఇక్కడ ఏమైనా అభివృద్ధి ఇంకా ఏమైనా వాటర్ లాంటివి కానీ ఏమైనా లోకల్ ఎమ్మెల్యే ఏమైనా అడగాలనుకుంటున్నారా?
దాన్ని కూడా అడిగారు. అయ్యా, ఈ పొద్దు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు దాటిపోయి ఏడో నెలలో ప్రవేశించింది. ఈ పొద్దు గవర్నమెంట్ ఉండేది మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంటే కదా, నీళ్ళు ఇవ్వాల్సింది ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ పోయింది, ఆయన నీళ్ళు ఎట్టిస్తాడు? ఇప్పుడు వీళ్ళు నీళ్ళు ఇవ్వాలి కదా, నీళ్ళు ఇవ్వాలి. దీని ఇంకా బాగోగులు ఇవన్నీ ఈ గవర్నమెంట్ చూసుకోవాలి. ఈ గవర్నమెంట్ చూసుకోకుండా ఇప్పుడు ఆయన ఉన్నంత వరకు బోర్ వేయించాడు, నీళ్ళు నీళ్లు తీపిచ్చాడు. అక్కడ ఇదే స్టీ హోటల్, ఇది కూడా హోటల్ కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ డెవలప్మెంట్ జరిగింది. మీరు నీళ్లు కూడా ఇవ్వలేడు రాజారెడ్డి, రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడు. రోడ్లు ఇప్పుడు మీరు అందరు చూశారు కదా, రోడ్లు వచ్చాము, రోడ్లు ఏమన్నా చెడగొట్టినాడా? ఈ కొండలుల్లో ఇంత అభి సుందరంగా రోడ్లు చేయడం మంచిదేనా కాదా, డెవలపా కాదా? అంటే తెలుగుదేశం నాయకులకి ఏమిటంటే కళ్ళు ఉండి చూడలేని కబోదులు, డెవలప్మెంట్ అనేది కనపరాదు. సరే, ఈ కొంతమంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఇక్కడ సీఎంలు కూడా ఈ నియోజకవర్గంలో పనిచేసిపోయినారు. ఎవరికైనా కూడా మళ్ళీ నూట ఎనభై సంవత్సరాల నుంచి ఎవరికి కూడా కనిపించలేదా బిల్వ స్వర్గం అనే గుహలు? ఈరోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేసి రోడ్లు వేసి అన్నీ చేపించిన తర్వాత విమర్శించడానికే ఉన్నారా ఇల్లు ఎంతవరకున్నా? అవు మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు చేయలేకపోయినారు? మళ్ళీ ఆయన ఐదేళ్లలో ఇవన్నీ డెవలప్మెంట్ చేశారు. డోన్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయగలిగినాడు. మరి ఎవరైనా చేయగలిగినారా? సీఎంలు ఉన్నారు, డిప్యూటీ సీఎంలు కూడా ఉన్నారు కదా ఈ నియోజకవర్గంలో. మరి దాన్ని కూడా ఆలోచించాలి కదా ఆ ప్రొఫెసరు, ఆ తర్వాత విమర్శించే యొక్క వాళ్ళు కూడా పెద్దలు ఎవరో.
మీ పేరన్నా?
నా పేరు నాగరాజు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.